Hello guys, welcome to our channel. Friends, ఈరోజు అయితే సండే స్పెషల్ మా ఇంట్లో బగారా రైస్ చికెన్ కర్రీ అయింది. బగారా ఆకు, దాల్చిన చెక్క, కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు మిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఫ్రెష్గా మిక్సీ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. ఏ గ్లాస్ తోటి అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక మూడు గ్లాసులు వాటర్ పోయాలి. నేను మూడు గ్లాసులు తీసుకున్నా బియ్యం. బియ్యం ఇక నీ వాటర్ అయితే పోసేసినాం ఫ్రెండ్స్. ఇది ఉడికేలోపు మనం అంతలోపు కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం. పచ్చిమిర్చి, మిర్చి ఇగో మిర్చి ఉల్లిగడ్డ ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్.
స్టార్ట్.
లెగ్ పీస్ మా సోను కోసం. కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. వాడ వాటర్ ఉడికినాయేమో చూద్దాం. ఉడికినాయి. ఒక రెండు స్పూన్ల సాల్ట్. ముందుగానే నానబెట్టుకున్న బియ్యం ఇందులో వేయాలి. ఒకసారి కలిపేద్దాం. ఒకసారి కర్రీ అయితే చూద్దాం. పీసులు మస్తు ఉడుకుతున్నాయి. ఒకసారి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక వేయాలి. టమాటా వేసినాక మధ్యలోకి వేసి టమాటా వేయాలి. టమాటా వేసాక సాల్ట్ కొంచెం, ఇంతకుముందు ఫస్ట్ వేసుకున్నాం కదా సాల్ట్, దానికి సరిపడా కొంచెం వేసుకొని సిమ్ములో పెట్టుకోవాలి. మూత పెట్టాలి, ఉడుకుతుంది టమాటా.
టమాటాలు ఉడికినాయేమో చూద్దాం. ఇగో చూడండి, టమాటాలు మస్తు ఉడికినాయి. కారం వేయద్దు, కారం కర్రీకి సరిపడా కారం. కొంచెం మంచిగా
ఏ బుడ్డోడా, నాదేందుకు?
వాటర్లో వేసుకుని కొంచెం ఇగో
తను
కొంచెం వాటర్ పోద్దాం, కొంచెం వాటర్ వేయాలి. ఇంకో గిన్నె అయితే పెట్టినాము. కొన్ని కొంచెం చికెన్ పక్కన పెట్టిన అన్నట్టు మా సోను వాళ్ళ కోసం ఫ్రై చేయడానికి. వేడి అవనిద్దాం. ఇగో మెత్తడి మెత్తడి పీసులు కొంచెం పక్కన పెట్టుకున్నా మా సోను వాళ్ళ కోసం అని. ఆయిల్ వేడైంది, ఇంకా వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేద్దాం, మూత పెడదాం. కొంచెం చికెన్ మసాలా, కొత్తిమీర వేసి పక్కన పెట్టేద్దాం. ఇంకా గ్యాస్ బంద్ చేద్దాం. చికెన్ కర్రీ రెడీ అయింది. ఇప్పుడేమో చికెన్ ఫ్రై
చికెన్ ఫ్రై కాదు, మటన్ ఫ్రై. మటన్ ఫ్రై.
స్పెషల్ సొలై ప్రిపేర్ చేస్తున్నాను. సొలై అంటే బ్లడ్ లేదు, కాకపోతే చింతపండును కొంచెం జొన్నపిండి వేసి చేస్తే బాగుంటుంది టేస్ట్.
ఈ వీడియో ఈ రోజే చేస్తున్నా.
ఒక స్పూను జొన్న పిండి వేసి జొన్న ఇలా కలపాలి.
అండి ఉంది.
అయితే ఇగో కలుపుదాం. ఉడికిందా లేదా చూద్దాం. ఇంకా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వద్దాం. ఇగో ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కానీ కలుపుదాం. పోగా కొంచెం పసుపు, అలా కలిపి పెట్టుకున్న చింతపండును పిండిది ఇది ఇట్లా వేసేయాలి.
దంగే దంగే.
కర్మ కాడ్రసి.
దంగే దంగే.
ఇగో నేనైతే మా కన్నయ్యని ఎత్తుకొని చేస్తున్నా ఫ్రెండ్స్ వంట. అస్సలు ఉంటలేడు, బాగా ఏడుస్తున్నాడు, మా ఆయన దగ్గర కూడా ఉంటలేడు. అందుకని ఇగో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, చికెన్ ఫ్రై. మా కన్నయ్య చూడండి ఎంత బాగా మంచిగా తింటున్నాడో. మా సోను చూడండి లెగ్ పీస్ తింటున్నాడు. మా చిట్టి పొట్టి ఫ్యామిలీ చూడండి ఎంత మంచిగా ఉందో కదా. సూపర్ ఉంది మమ్మీ, సూపర్ ఉంది డాడీ అంటున్నాడు కర్రీ అయితే. మా కన్నయ్య చూడండి చిట్టి చిట్టి చేతులతో ఎంత మంచిగా తింటున్నాడో, సూపర్ అసలు మా కన్నయ్య అయితే. మా ఇంట్లో అయితే సండే స్పెషల్ ఇగో ఇలా జరిగింది friends. Chicken curry, bagara rice, chicken fry. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే, మా సో కన్నయ్య కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.